ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. నరసింహ శతకంలోని పద్యము తాత్పర్యము తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఈరోజు నలభైవ పద్యము తాత్పర్యం తెలుసుకుందాము. దేహమున్న వరకు మోహసాగరమందు మునుగుచుందురు శుద్ధ మూఢజనులు. సలలితైశ్వర్యముల్ శాశ్వతంబనుకొని షడ్భ్రమలను మానజాలరెవరు. సర్వకాలము మాయా సంసార బద్ధులై గురుని కారుణ్యంబు గోరుకొనరు. జ్ఞాన భక్తి విరక్తులైన పెద్దల చూచి నింద చేయక తాము నిలువలేరు. మత్తులైనట్టి దుర్జాతి మనుజులెల్లా నిన్ను గనలేరు మొదటికే నీరజాక్ష. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తాత్పర్యము: ఓ నరసింహస్వామి, ఈ శరీరం ఉన్నంతకాలము ఆశలకు లోబడి ఐశ్వర్యములే స్థిరమనుకొని కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాది భ్రాంతులకు దాసులై జ్ఞానభిక్షకై గురుని ఆశ్రయించరు. భక్తి జ్ఞాన వైరాగ్య కోవిదులను చూచి నిందించకుండా ఉండలేరు. ఈ దుర్మార్గపు మనుష్యులు నిన్ను అసలు తెలియనేరరు తండ్రి. విన్నాము కదా నలభైవ పద్యము తాత్పర్యము. ఇందులో కవిగారు ఆశాపాశాలకు లోనైనటువంటి మానవుడు అర్షడ్వర్గాలను జయించలేడు. వాటిని జయించి గురుని ఆశ్రయిస్తే కానీ మోక్ష మార్గాన్ని పొందలేడు. అలా పొందినటువంటి వారిని చూసి ఎగతాళి చేయడమే తెలుసు కానీ వారికై వారు ఈ సంసారం అనే మత్తును వదిలి ఆ తత్వాన్ని పట్టుకోవాలని ప్రయత్నమే చేయలేరు అని చెబుతూ ఉన్నాడు. మనము అర్షడ్వర్గాలను జయించి మోక్ష ప్రాప్తికై గురుని ఆశ్రయించాలని ప్రార్థిస్తూ ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. మరలా నలభై ఒకటవ పద్యము తాత్పర్యంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారము.